హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఒక చెట్టు గురించి చెప్పడానికి వచ్చానండి. ఇటు సైడ్ ఉంది, కానీ వస్తూ ఉంటే దిగి తొందర తొందరగా వస్తూ ఉంటే నేను ఎప్పుడైనా ఏదైనా వీడియో చేయడానికి వచ్చినప్పుడు అటు ఇటు చూసుకుంటూ వస్తాను. ఎందుకంటే రేపు ఎలాంటి వీడియోలు చేయాలి, ఏదన్నా కనిపించని చెట్లు ఏమైనా ఉన్నాయనుకుంటే సడన్గా మనకు అది ఆ మొక్క కనిపించింది. మొక్క ఓకే, కానీ అసలు ఏంది అది, దాని కథా కార్ఖానా ఏంది, ఇది పెద్ద మొక్క ఉంది, మరి ఎప్పుడు చూసినా చిన్న ఉంది అని చూస్తే మనకు కావాల్సింది దొరికింది. అందుకనే అది పక్కన పెట్టేశాను. ఇంకొక రేపటి వీడియోలో చూసుకుందాం, కానీ అది పక్కన పెట్టేసి ఇప్పుడు వీడియో షూట్ చేస్తున్నాను, మీకు చూపిస్తానండి. నిజంగా మీ ఏరియాలో ఆ మొక్క ఉంటుంది, కానీ నేను చూపించేది ఉందా లేదా తెలుసుకోండి. నిజంగా అసలు ఉండదు, ఎక్కడ ఉండదు అది. ఎందుకంటే దానివల్ల అంత లాభాలు ఉన్నాయి కాబట్టి మనకు ఎక్కడ కనిపించదు. ఇక కొంచెం మనకు అంతగానో బెనిఫిట్ ఉండని మాత్రం కంటికి బాగా కనిపిస్తాయి. కానీ అదేందో మరి మీకు చూపిస్తానండి. చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఈ వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అయిన బటన్ కనిపిస్తే నొక్కండి. జాయిన్ బటన్ కానీ లేదా బెల్ బటన్ కానీ కనిపిస్తే నొక్కకండి. సబ్స్క్రైబ్ అని ఎవరికైతే కనిపిస్తుందో వాళ్ళు నొక్కండి. నొక్కంగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. ఆ బెల్ బటన్ నొక్కిన తర్వాత పైన ఒక ఆల్ అనే బెల్ కార్డు చూపిస్తుంది, అది కూడా నొక్కండి. అలా చేసిన వారికి మన ఛానల్ని పూర్తిగా సబ్స్క్రైబర్ చేసుకున్నట్టు. అలా చేస్తే అలా చేస్తే ఏమవుతుందంటే ఏ సమయంలో వీడియో అప్లోడ్ చేసినా మీరు డైరెక్ట్ ఒక మెసేజ్ మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి మీరు చూడొచ్చు, ఎక్కడా వెతకాల్సిన అవసరం లేకుండా. ఇంకొకటి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. మీరు సపోర్ట్ కనుక ఇచ్చినట్లయితే మంచి మంచి వీడియోలు వెతికి మరి మీకు ఏదైతే మంచి మంచి మన ఆరోగ్యాన్ని ప్రసాదించే చెట్లు, మొక్కలు, కాయలు, దాని వేర్లు అన్నీ మీకు చూపిస్తాను అన్నమాట. ఓకే, ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి మీకు అన్నీ వివరిస్తాను. మీరు మీకు ఆ చెట్టును చూసిన తర్వాత మీరే అనుకుంటారు నిజంగా ఇది ఎక్కడ కనిపించదు కదా చెట్టు అయితే, మొక్క అయితే ఉంటుందండి. మనం ఇప్పుడు ఏదైతే నీళ్ళ తాకిడి ఉంటుందో మన చెరువులు ఎమ్మటి ఏదన్నా మన కాలువలు, నీటి కాలువలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద కాలువలు, అక్కడ మామూలుగా మనం నీరు పారే కాడ అయితే కంపల్సరీగా ఆ మొక్క అనేది చిన్న మొక్క అయినా ఉంటుంది, కానీ మనకు అసలుది కావాల్సింది ఉండదు. మీకు ఇప్పుడు చూపిస్తే మాత్రమే తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఇంకా మనం నిన్న మొన్న వీడియోలు ఏదన్నా మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వీడియో లాస్ట్లో మీకు ఎండ్ కార్డ్లో మీకు వీడియో అనేది నిన్న అప్లోడ్ చేసింది, అదేవిధంగా మొన్న అప్లోడ్ అప్లోడ్ చేసింది మీకు కనిపిస్తాయి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు చూడొచ్చు, మంచి వీడియోలే ఉన్నాయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో ఒకటి చెప్పాలి ఫ్రెండ్స్. నేను బయట ఒకలాగా వీడియోలో ఒకలాగా ఉండనండి. వీడియోలో ఎలా ఉంటానో అలాగనే ఉంటాను. అంటే నా ఫేస్ కానీ నా అందం కానీ అది కాదండి. నేను ఎప్పుడైనా సరే మంచిగా టిక్ టాక్గా మనకు ఇంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, అంతో ఇంతో మనకు ఒక పది మంది ఛానల్లో మన ఛానల్ కూడా ఒకటి ఉంది అనుకొని మనం టిక్ టాక్ అయ్యే పరిస్థితిలో ఉండదండి. నేను బయట పనులు చేసి వస్తాను, ఓకేనా? ఆ చేసిన పని ద్వారానే అలాగనే ఆ బట్టల మీదనే ఎక్కువగా నేను వీడియోలు షూట్ చేస్తానండి. హుందాతనం నాకైతే ఎక్కడ అనిపించదు. మీరు ఏ వీడియోలైనా చూసుకోండి, ఎక్కువ రెండే రెండు షర్ట్ల మీద నా వీడియోలు అయితే ఉంటాయి. ఒక రెండు వీడియోలు ఒక షర్టు మీద ఉంటే ఇంకొక రెండు వీడియోలు ఒక షర్టు మీద ఉంటుంది. ఆ రెండింటినే చాలా ఎక్కువగా నేను యూజ్ చేస్తూ ఉంటానండి. ఎందుకంటే అది పనికి యూజ్ చేసేది కాబట్టి అయినే యూజ్ చేస్తాను. అందుకనే కొంతమంది మిత్రులు కామెంట్ చేస్తూ ఉంటారండి, నేను చూస్తాను కానీ పెద్దగా పట్టించుకోను. ఫేక్ వీడియోలని ఈ మాటలు నమ్మొద్దని అన్నీ చెప్తూ ఉంటారండి. వాళ్ళ వాళ్ళ వారికి ఎటువంటి వారు చెప్పాలంటేనండి, చెట్ల గురించి అంటే వాటి గురించి ఉపయోగాలు చెప్పకపోయినా పర్లేదు, కానీ సంస్కృతంలో ఈ చెట్టు పేరు ఇలా చెప్తారు, హిందీలో ఇది చెప్తారు, ఇంగ్లీష్లో ఇది చెప్తారు, అవన్నీ వాళ్ళు బుక్స్లో చూసి మరీ చెప్తారండి. ఓకేనా? బుక్స్లో అన్నీ చూసి చెప్తారు. నాది అలా ఆ టైప్ కాదండి. నాది మన పూర్వకాలం పెద్దలు మనకు ఏదైతే చెప్పారో వాటిని మనం తెలుసుకొని మరీ చెప్తానండి. బుక్స్లో చదివి చెప్పేదైతే ఎంత క్లియర్గా ఉంటుందో తెలుసానండి. ఓకే, అంత క్లియర్గా ఉంటుంది. కానీ చెట్లు దొరకొద్దు, చెట్లు దొరకాలి, వెతకాలి, ఇవన్నీ ఉంటాయి. ఇక కొంతమంది అలాంటి వాళ్ళకు బాగా నమ్ముతారు. మళ్ళా కొంతమంది ఏం చేస్తారంటే పెద్ద పెద్ద బొట్లు వేసుకుంటారు. బొట్టు వేసుకొని మంచి ఇది చేసుకొని టిక్ టాక్ వచ్చి ఒక పది మంది చూసినా చాలా అనుకుని వస్తూ ఉంటారండి. నాకు అలా ఏం కాదు, మన వీడియో చేసింది ఒక ఇద్దరు ముగ్గురికి ఉపయోగపడినా పర్వాలేదు, లేదా ఇద్దరు ముగ్గురు తెలుసుకున్నా పర్వాలేదు అనుకుంటా నేను. ఓకే, నా నా మాటలు అనేసి కొంత అటు ఇటుగా ఉంటాయండి. అంటే కరెక్ట్గా క్యాచ్ అనేది ఉండదు. అంటే ఒక పదాన్ని నేను మింగేస్తాను, కట్ చేసేస్తాను. ఒక సినిమాలో మీరు చూసారా, ఏ అతని పేరు ఏదో ఉంది, అతను వచ్చి నీ తెలుగు వచనాలే చదువు అని చెప్తాడండి. చల్లగాలి వేస్తుంది పేసియబోయి <laughs> చేస్తారా అంటే చల్లగాలి వేస్తుంది అంటే ఏం వేస్తుంది అంటే ఏం లేక సార్ అంటాడు. ఆ కామెడీ అలా ఉంటుందన్నమాట. నాకంటే ఏది చెప్పాలనేసి టక్కున చెప్పేస్తాను. ఆ మాట అది కరెక్ట్గా అది ఆ అక్షరం వచ్చిందా రాలేదని నేను చూసుకోను. నాకు చాలా మిస్టేక్ ఉంటాయి, నేను చెప్పే దాంట్లో చాలా పదాలు మింగేస్తూ ఉంటానండి నేను. నాకు కొంచెం నత్తి అనేది ఉంటుంది, నాలుక మందంగా ఉంటుంది కాబట్టి కొంచెం నత్తితనం అనేది ఉంటుంది. అంటే స్పష్టంగా పలకనీయదు, ఏదన్నా ఒక పదాన్ని స్పష్టంగా పలకనీయదు, అంతా మొత్తం షార్ట్కట్లోనే ఉంటేస్తుంది అనమాట. చూడండి, ఇగో ఇక్కడ మీకు కనిపించే అన్ని మొక్క, ఓకేనా. దీన్ని పెద్ద గరక గరక అనేసి అనడం జరుగుతుంది. ఇది చూడండి, మనకు మామూలుగా అంటే ఒక చెట్లలోనూ రెండు రెండు రకాలు ఉంటాయండి. ఈ గరక దాంట్లో కూడా రెండో రకంది. ఒకటేమో మీకు చూపిస్తానండి. మామూలుగా ఎత్తు పెరగ పెరగవండి, ఆల్రెడీ కట్ అయిపోయింది నాలుగు. అది ఓ ఇది మొత్తం అదే, ఓ అది ఎంత పొడుగుందో చూసారా. ఇగో ఆడిదాకా పై దాకా ఉందండి ఇది. మీకు చూడ కంపలో ఇగో కంప చెట్లలో పోవాలంటే పోరాదు, ఇది లోపలికి ఉన్నాయండి అని నాకు పోరాదు. అంటే ఈ చెట్లు రెండో రకం అనేసి మనకు ఇంకోటి ఉంటుంది కదా గరక అనేసి. ఇక ఇవన్నీ ఏదే వెనక మరలా చూసేది ఏంటండి, ఇవన్నీ గరకే. ఇది నేల గరక, ఓకేనా.
ఇప్పుడు మనం చూపించుకునేదే పెద్ద గరక. ఈ పెద్ద గరక ద్వారా రెండు లాభాలు ఉంటాయి. ఒకటి దొరకనిది, ఒకటి దొరికింది. ఒకటి దొరికేది ఏంటంటేనండి దాని వేరు, గరక అనేసి వేరు అనేసి ఉంటుందండి. అది చూపిస్తాను. ఈ లోపల చే చూడండి. ఇప్పుడు ఈ రకంగా ఎవరైనా చేస్తారా ఈ వీడియోలు? మీరు చూడండి, నేను చాలా వీడియోలు చూశాను. గరకలో మూడో రకం కూడా ఉంటుందండి, ఇంకో ఎర్ర గరక. దీన్ని మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. దీన్ని అబ్బా ఇది దొరికిందండి చూడండి. బా బా బాబా మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. బా ఎన్ని రోజులు దొరికిందండి ఇది. ఇది నిజంగా ఇగో ఇక్కడ కూడా ఉంది. అమ్మో ఇక ఇక్కడ చాలా ఉన్నాయి కదా ఎర్ర గరక. ఇగో ఇది చాలా చాలా ముఖ్యం అండి మనకు. అమ్మా నెక్స్ట్ వీడియోలో దీన్ని వివరిస్తాను. కానీ ఇగో ఇది పైనుంచి ఊడి వచ్చింది, కింది నుంచి మనకు మా ఇగో ఈ ఒక్కసారి సాయం చేసిందండి ఇది చూడండి. ఇగో ఇలా గరక అనేసి ఈ రకంగా ఉంటుందండి. ఈ గరకలో మనకు బాగా ఉపయోగపడేది దాని వేరు. గరక వేరు అనేసి మామూలుగా ఉండదండి, చాలా చాలా బాగుంటుంది. ఈ గరక వేరు మనం ఏదైతే మనం ఎలా జ్యూస్ తాగుదాం కదండి, ఏది మన ఏది ఎలా చెరుకు జ్యూస్ ఎలా తాగుతామో దీన్ని అలా తాగాలి. ఆల్రెడీ నేను ఒక వీడియో చేశానండి, మళ్ళీ దాన్ని వివరించలేను. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకోండి, పాత వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయండి. దీని గురించి ఒక రెండు సెకండ్లలో చెప్తానన్నమాట. చూడండి, ఇది ఇలా ఉంటుంది, ఓకేనా. చెరుకు గడలు లెక్కనే ఉంటాయండి. కొంత కొన్నిటికి పెద్ద పెద్ద చెరుకు గడలు లెక్క ఉంటాయి. ఇవి ఇవి తీసుకొచ్చి ముక్కలు ముక్కలు కట్ చేసుకొని మేము మన చెరుకు రసం ఎలా తీసుకుంటామో అలా తీసుకొని మనం మనం కనుక ప్రతిరోజు కనుక తాగినట్లయితే అద్భుతాన్ని మన శరీరాన్ని మనం మంచిగా మార్చుకోవచ్చండి. ఎవరి మీద ఆశపడకుండా, అదేవిధంగా మనల్ని ఎవరు ఏడిపించకుండా ఎదుటి వాళ్ళని ఏడిపించే విధంగా మనం ఉండొచ్చు. అంతా హ్యాపీగా అయితే ఉండొచ్చు అన్నమాట మనం. అయితే ఇది ఒక రకం. అదేవిధంగా దీని వేరు అనేసి కూడా చాలా ముఖ్యం అండి. దీని వేరు కూడా మనం ముద్దగా నూరి అందులో మనం మన ఏదైతే ఖర్జూరాలు ఉన్నాయో అదేవిధంగా ఖర్జూరం లేకపోతే తేనె ఇవన్నీ మిక్స్ చేసుకొని చిన్న చిన్న ఉండలు ఏదైతే మన కుంకుడు గింజలు ఉంటాయి కదా ఆ మాదిరిగా చేసుకొని ప్ర రోజుకొకటి మనం మింగినా సరిపోతుందండి. ఇది మనకు ఈ గరక, ఈ పెద్ద గరక ద్వారా మనకు మనకు వచ్చే లాభాలు ఇవి. అయితే మన ఈ గరక ద్వారా రానిది ఒకటి ఉంటుందండి. ఇగో మీకు చూపిస్తాను ఇక్కడ. నాకు చూడండి, నాది ఈ అందడానికి చూడండి, కంప మీద పెట్టాలి, పెట్టే కొద్దీ దూరం అయిపోతుంది. బా అదృష్టం అండి ఇది, నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది దీన్ని ఎవరు చెప్పరన్నమాట. ఇంకోటి ఉంది కదా ఆడ, ఇంకోటి ఉంది. ఈ ఒక్కదానితో సరిపెట్టుకుందాం అంటే ఇంకోటి దొరకాలి కదా.
వస్తుంటే అది వస్తామ్మ. దామ్మ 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 అమ్మమ్మ అమ్మయ్యా బతికాం ఫ్రెండ్స్ మనం, ఇక తిరగలేదు మనకు. ఇక చూడండి, మీకు దీని గురించి వివరిస్తాను చూడండి. ఈ కంకులు చూశారండి, కంకులు చూశారా? మొన్న నేను ఒక వీడియో చేశాను చూ, మీకు గుర్తుందా? చాలా అంటే ఒక వారం పది రోజులు అవుతుంది, నెల రోజులు కావచ్చు అనుకుంటా, అటు ఇటు మనకు సరిగా లేదు కానీ మనకు. ఇక చూడండి, అంటే ఒడిపిల్లి ఒడిపిల్లి గురించి నేను వీడియో చేశాను చూశారా? సేమ్ దాని మాదిరిగానేనండి. ఇది పూర్వకాలంలో దీని గింజల్ని బాగా పండించేవారు. ఇది ఇప్పుడు ఏదైతే ఈ గరక ఈ గరక ఇగో ఏదైతే ఈ గింజలు ఉన్నాయో చూడు, కంకులు లెక్కనే ఉన్నాయండి. మన సద్ద సద్ద చేను ఏదో అంటారండి, నాకు సరిగ్గా పలకడం రాదు కానీ సద్దలు సజ్జలు సజ్జ అది. సో దాని మాదిరిగా ఉంటాయండి. దీన్ని మనం గనక తిన్నట్లయితే దీన్ని ఏం చేయాలో చెప్తానండి. ఇది ఎక్కడ దొరకదండి. మీరు కావాల్సిన మీకు ఒకవేళ నిజంగా ఏదైతే మన పెద్ద గరక గింజలు మనకు దొరుకుతాయి అనుకుంటే మీ ఏరియాలో ఎక్కడైనా కాలువ గట్టు ఉంటుందండి, చెరువు ఉంటుంది, ఓకే. అదేవిధంగా పెద్ద పెద్ద సముద్రాలు ఏరియాలో కూడా ఉండొచ్చు, అటు సైడ్ కూడా మీకు ఉండొచ్చు. అలాంటి ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఎవరికైనా సరేనండి, ఇలా పెద్ద గరక అయితే కంపల్సరీగా ఉండే ఉంటుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇలా మీకు వెళ్ళి అంటే దీన్ని ఏదైతే పెద్ద గరక గింజలు మీకు ఉన్నాయా అని చూసుకోండి, వెళ్ళవు. ఇది పూర్వకాలంలో దీన్ని ఒక పంట లెక్కనే పండించేవారు. మన ఒడిపిల్లిని ఎలా పండించేవారో దాన్ని కూడా అలాగనే పండించేవారు, ఓకేనా. అయితే దీన్ని తినే పద్ధతి ఎలానో తెలుసుకుందాం, దాని ద్వారా మనకు ఏం లాభాలు వస్తాయో తెలుసుకుందామండి. చూడండి, ఇప్పుడు ఇది పెద్ద గరక గింజలు మనం రెండు విధాలుగా ఉపయోగించవచ్చు. మూడో విధం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఫస్ట్ విధంగా వచ్చేసి మీకు ఎక్కడైనా మీ ఏరియాలో ఈ పెద్ద గరక అనేసి అనడం జరుగుతుంది. మీ ఏరియాలో ఇంకొక రకంగా అయితే పిలవచ్చు, మా ఏరియాలో పెద్ద గరక అనేసి అనడం జరుగుతుంది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా అయితే పిలుస్తారండి. దీన్ని పర్టికులర్గా పెద్ద గరకే అని నేను ఏం చెప్పను, ఏరియా పేర్లు కూడా ఉండొచ్చు, ఓకేనా. ఉన్నవాళ్ళు కామెంట్ చేయండి, తెలుసుకుంటారన్నమాట. అయితే దాన్ని మనం దీన్ని వాడే పద్ధతి ఎలానంటేనండి, మూడు రకాలు ఉంటాయి, ఓకేనా. ఈ మూడు రకాల్లో మూడో రకం చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ రకం వచ్చేసి దీని గింజలు ఉంటాయి చూసారా, ఇలా తీసుకొచ్చి ఎండబెట్టుకొని మనం ఏదే గోధుమ పిండి ఎలా పండించుకో పట్టించి గోధుమ రొట్టెలు చపాతీలు కానీ ఏదైతే మనం తింటామో ఆ విధంగా తినాలి. ఇంకొకటి దీన్ని మనం తీసుకొచ్చి ఎండబెట్టుకొని బాగా దంచి మనం ఏదైతే గటక అన్నం సద్దన్నం, ఓకేనా, అలా ఎలా ఎలా వండుకొని తింటామో, అంటే వరి బియ్యం కూడా ఎలా వండుకొని తింటామో ఆ విధంగా తినొచ్చు. ఈ రెండు రకాలు తినొచ్చు. అలా తింటే మనకు మన లాభాలు అంటే ఆరోగ్యపరంగా బ్రహ్మాండమైన మన ఉపయోగాలు ఉంటాయి. లాస్ట్లో వచ్చేసి మెయిన్ ఇంపార్టెంట్ ఇదండి. ఈ రకంగా తింటే నిజంగా మనిషి అసలు అంటే ఇందులో చెప్పకూడదు కానీ ఎలా ఎలాగైనా ఉండొచ్చు.
ఈ మూడో రకం ఏంటంటే, ఈ గింజల్ని తీసుకోండి, పెద్ద గరక గింజల్ని తీసుకోండి. తీసుకొని నీడలో ఎండబెట్టుకోండి, లేదా ఎండలో కూడా ఎండబెట్టుకోండి, పర్వాలేదు. ఏదైతే మన కొన్ని గింజలు మనం ఎండబెట్టుకుంటామో ఆ విధంగా బాగా ఎండనీయండి. బాగా ఎండనిచ్చి ప్రతిరోజు ఒక యాభై గ్రాములు తీసుకొని నీటిలో నానబెట్టాలి. నైట్ మొత్తం నానబెట్టి తెల్లారి తీసేసి అందులో మనం తేనె కానీ, ఖర్జూర పొడి కానీ, ఓకేనా, తాటి బెల్లం కానీ కలుపుకొని మనం ఏదైతే పాయసం ఎలా తింటామో ఆ రకంగా తినాలి. అలా తింటే మనిషి అసలు ఎలా ఉంటాడంటే ఆ విధంగా ఉంటాడండి. ఆరోగ్యపరంగా మంచి ఉపయోగం పడే చెట్టు ఈ మొక్క. దీని గింజలు నానబెట్టి తిన్నట్లయితే ఇందులో కొన్ని గుణాలు అయితే ఉంటాయండి. అంటే మన ఆరోగ్యానికి సంబంధించి ఆరోగ్యాన్ని మెరుగుపరిచే కొన్ని గుణాలు అయితే ఉంటాయి. అవి ఎలా వస్తాయో చెప్తాను ఈ గింజల్లో. ఇప్పుడు ఈ రకంగా ఉన్నాయి కదా గింజలు, ఇందులో ఎటువంటి గుణాలు అయితే నింపుకోలేదు, పచ్చిగున్నాయి. మనం దీన్ని మనం తీసుకురావాలి. తీసుకొచ్చి ఎండబెడితే ఆ గుణాలన్నీ నింపుకుంటాయి. నింపుకొని మనం ఎండబెట్టిన తర్వాత మనం తినాలి కదా, అలా తిన్నా కూడా మన ఆరోగ్యానికి పనికిరాదు. ఇంకొక రకం గుణం అనేది నింపుకుంటుంది. అంటే తన తన శక్తిని తను నిరూపించుకోవడానికి అన్నీ సమకూర్చుకుంటాయి అన్నమాట. ఓకేనా. ఒక ఛాయ్ తయారు కావాలంటే పాలు ఉండాలి, పంచదార ఉండాలి, చాయ్ పొడి ఉండాలి, ఇవన్నీ కలిపితే ఛాయ్ అవుతుంది. మరి దీన్ని కూడా గుణం మంచిగా మన ఆరోగ్యానికి సంబంధించిన విధానం మంచిగా రావాలనుకుంటే ఇవన్నీ ఉండాలండి. అన్నీ ఏ రకంగా తీస్తే ఇది ఆరోగ్యానికి పరిచయం చేస్తుంది అంటే మంచి బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది అంటే చెప్తున్నాను అంతే. ఇప్పుడు దీన్ని మనం ఎండబెట్టిన తర్వాత ఒక గుణం మార్చుకుంటుంది, ఎండబెట్టిన తర్వాత నానబెట్టిన తర్వాత ఒక గుణం మార్చుకుంటుంది. ఈ మూడు విధాలు మనం దీన్ని పరిష్కారం చేస్తే మన ఆరోగ్యానికి బాగుపరిచే గుణాలన్నీ ఇందులో వస్తాయి, అద్భుతంగా వస్తాయి, మామూలుగా రావండి. ఓకే, ఈ రకంగా అసలు మీరు తిని చూడండి. పెద్ద గరక గింజలు ఏడైనా దొరికితే మీకు దొరికిన వాళ్ళు నిజంగా అదృష్టవంతులు, మీ ఆరోగ్యం మాత్రం బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇది పూర్వకాలం మన పెద్దలు ఉంటారు చూసారు, వాళ్ళని అడిగి తెలుసుకోండి. ఇది ఇది నేనేదో బుక్కులో చూసో ఇది చూసి కాదండి. పూర్వకాలం ప్రజలు అంటే మా మన తాతలు ముత్తాతలు మన నాన్న మన నాన్నలకు నేర్పిన విద్యని వాళ్ళు మనకు నేర్పారు. ఇది మనం పది మందికి నేర్పుతున్నాం అంతే. ఒక నాటు వైద్యం లేక అంతేగాని నేను ఏదో ఆయుర్వేద డాక్టర్ని, పెద్ద పెద్ద చదువులు పెద్ద పెద్ద బుక్కులు ఏం చేసుకోలేదండి, నేను చూసుకోలేదు, చదువుకోలేదు. ఓకే, బ్రహ్మాండంగా ఉంటుందండి పెద్ద గరక గింజలు. అసలు ఎక్కడ దొరకవు, దొరికిన వాళ్ళు నిజంగా అదృష్టవంతులు, మీ ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుందండి. ఓకేనా. ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. వీడియో లెంత్ అనేది ఎక్కువైపోయింది. సో మరి దొరికితే నిజంగా మీకు చాలా మంచిగా ఆరోగ్యపరంగా ఉంటుందండి. మరి నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లైక్ చేయని వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.